హాయ్ అండి, నమస్తే. Welcome to my new vlog. మా బుడ్డమ్మకి visa వచ్చిన సంగతి మీ అందరికీ తెలిసిందే కదండి. మరి visa వచ్చిన రోజు మన passport అయితే వాళ్ళు తీసేసుకుంటారు కదా. మరి ఆల్మోస్ట్ 10 డేస్ అయిపోతుంది, passport రాలేదేంటి అని మెసేజ్ చేస్తే వచ్చి కలెక్ట్ చేసుకోమన్నారు. అక్కడికైతే వెళ్ళి passport తీసుకున్నామండి. ఓహో, F1 stamping చూసి మా ఆనందానికి హద్దులు లేవు. సరే ఇంకా ice cream తిందాం మమ్మీ అని ఆగింది. పాపం పొద్దున్నుంచి ఏమీ తినలేదు. ఇది మా ఫేవరెట్ అయితే chocobar అండి. అక్కడ ఎన్ని వెరైటీస్ అండ్ ఫ్లేవర్స్ ఉన్నా సరే బ్లైండ్గా చాకోబారే తీసుకుంటాము. అలా తీసుకున్నానో లేదో పక్కనే ఒక బుడ్డ ఆయన సౌండ్ వినిపించింది. క్యార్ బ్యార్ అని ఏడుస్తూ ఉన్నాడు పాపం. ఇంకా వాళ్ళ నాన్న మేనేజ్ చేయలేకపోతున్నాడు. సరే ఏముందిలే నాదేముందని చెప్పి నాది వాడికి ఇచ్చేసానండి. పాపం వాడి ఆనందం కన్నా వాళ్ళ నాన్న ఫేస్లో ఆనందం చూడండి. సరే క్రిష్ గాడు అదేంటి నువ్వు తినకపోతే ఎట్లా అని నాకు ఇంకోటి తెచ్చిచ్చింది. సరే ఆఫ్టర్ that ఇదిగోండి ఈ స్కెచర్స్ షూ షోరూమ్కి అయితే వచ్చామండి బంజారా హిల్స్లో. పాపం ఆల్రెడీ ఒక పెయిర్ ఆఫ్ షూ తెప్పించుకుంది అమెజాన్లో, ఎందుకో టైట్ అయింది, కంఫర్ట్ లేదు అంది. సరే ఎందుకైనా మంచిది, బేసిక్గా మీకు కూడా చెప్తున్నాను గైస్, లైక్ షూస్ షాపింగ్ అనేది దయచేసి ఆన్లైన్ చేయమాకండి. కొంతమందికి సైజెస్ పర్ఫెక్ట్గా ఉండి వచ్చేస్తాయి, కానీ కొంతమందికి అయితే రావు. నాకైతే కొంచెం బ్యాడ్ ఎక్స్పీరియన్సే ఉంది, అందుకని చెప్తున్నాను. అదిగోండి కొనేసుకుంది. And after that exercise pants బాగున్నాయి మమ్మీ అని చూసింది, బట్ నచ్చలేదు దానికి, తీసుకోలేదు. ఇక్కడ గ్రీనరీ ఎందుకు చూపిస్తున్నానంటే అవి ఎంత న్యాచురల్గా ఉన్నాయంటే నిజంగా ఒరిజినల్ అని డౌట్ వచ్చింది. పట్టుకుని చూశాను, plastic, but they were very good అనమాట. అండ్ ఆఫ్టర్ that ఇదిగోండి, <laughs> నేను ఎప్పుడు సరదాగా మగ్గం వర్క్ చెప్పులు అంటాను కదా, అలా ఉన్నాయి. ఇక్కడ ఏదో గేమ్ జోన్ లాగా ఒకటి పెట్టారండి. అన్ఫార్చునేట్లీ అది పనిచేయట్లేదు, లేకపోతే పాపం క్రిష ఆడుకుందాం అనుకుంది. అదిగోండి ఫుల్గా డబ్బులు వదిలించుకుని షాప్లో నుంచి బయలుదేరాము. వాళ్ళ నాన్న ఒక పేరు, ఇదొక పేరు అయితే కొనేసుకున్నారు.
పొద్దునంతా నా షెడ్యూల్ చూసారు కదండి. కృషమ్మతోటి passport కలెక్షన్ ఆఫీస్కి అయితే వెళ్ళొచ్చాను. అండ్ ఆఫ్టర్ that అమ్మకి ఎందుకో నడుములో నొప్పిగా ఉంది కొంచెం లైట్గా అని అంటుందండి. ఎనీవేస్ జస్ట్ ఒక 3-4 డేస్ బ్యాకే హాస్పిటల్కి వచ్చాం కదా, ఒకసారి doctor గారికి చూపిద్దాం ఎందుకైనా మంచిదని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాను. ఇక్కడ ఎందుకు మరి ఎవరు లేరేంటి నా పక్కన అనుకుంటున్నారా? వాళ్ళని దించి పైకి వెళ్ళమన్నానండి. doctor గారి ఇంటికి వెళ్ళిపోయే టైం కూడా అయిపోయింది, అంత ట్రాఫిక్ ఉంది. అండ్ నా కారు అడ్డగోలుగా అడ్డదిడ్డంగా పార్క్ చేశాను ఒక చోట. 10 మంది వచ్చి 4 మాటలు అనేలోపు ఆ ప్లేస్ మార్చి ఇంకో చోట పెట్టి వెళ్దామని మీతో షేర్ చేసుకుందామని చెప్తున్నానండి.
doctor గారు పెద్ద ప్రమాదం ఏమీ లేదమ్మా, జస్ట్ లోపల మైల్డ్ ఇన్ఫ్లేషన్ అని చెప్పి మైల్డ్గా ఉండే పెయిన్ కిల్లర్స్ అయితే ఇచ్చారండి. సరే అవి తీసేసుకుని ఇంకా మెట్లు దిగుదాము, lift వద్దు అన్నానండి. మా అమ్మ కాదు కాదు lift అని పైన నుంచింది. ఇంకా నేను వచ్చేస్తే ఆవిడకి భయం అనమాట lift ఎక్కాలంటే. చచ్చినట్టు నా వెనకాలే దిగింది. ఒక్క ఫ్లోర్ అన్న దిగకపోతే ఎట్లా ఫ్రెండ్స్ చెప్పండి. లైక్ ఎక్కేటప్పుడు అంటే I can understand, దిగేటప్పుడు అయితే నేనైతే ఇష్టపడనండి. ఇంకా అందరితో ఎక్కితే తప్పదు, కానీ విడిగా ఉంటే మటుకు మెట్లు దిగడానికే ఇష్టపడతాను. అండ్ ఇదిగోండి ఇంకా బయటకు రాగానే సన్నటి తుప్పర చినుకులు అనమాట. ఇంకేముంది, doctor గారి పని అయిపోయిన తర్వాత మన ఆడవాళ్ళకి ఇష్టమైన jewelry shopping అయితే వచ్చేసాం. సో మా ఏరియాలో కొత్తగా పెట్టిన Tanishq షోరూమ్ అండి. నేను దీని మీద ఒక షార్ట్ కూడా చేశాను. ఈ షోరూమ్కి వెళ్ళాలన్నా కలెక్షన్ చూడాలన్నా నా vlog చూడండి అని చెప్పాను. అటు నుంచి ఇటు వచ్చిన వాళ్ళందరికీ thank you so much.
అసలు షోరూమ్ ఎంట్రీ అండ్ షోరూమ్ లోపల ఉంది బ్రో, నిజంగా చితక్ కొట్టేశాడు అంతే. నాకు ఎంత నచ్చిందంటే ప్లెజెంట్గా అదేదో పెద్ద 5 స్టార్ హోటల్కి వెళ్ళిన ఫీలింగ్ వచ్చింది. అయితే వెళ్ళింది అయితే డైమండ్ స్టడ్స్ చూడ్డానికండి మా కజిన్ కోసం. బట్ వాళ్ళు లేదు మేడం, ప్లెయిన్ గోల్డ్ కలెక్షన్ చాలా బాగుంది చూడండి అని చూపించారు. అసలు రూబీస్ కలెక్షన్ చాలా అంటే చాలా బాగుందండి. నాకెందుకో చిన్నతనంలో అయితే గ్రీన్స్ అండ్ వైట్స్ ఎక్కువగా ఇష్టపడేదాన్ని, అసలు రూబీస్ చూసేదాన్ని కూడా కాదు. సో ఈ మధ్య నా కజిన్ కూడా మక్కండి, తను కూడా అదే మాట అంటుంది, రూబీస్ అంటే ఇష్టంగా అనిపిస్తుంది ఈ మధ్య ఎందుకు అని చెప్పి. అంతే కదా, ఒక్కో టైంలో అలా టేస్ట్లు మారిపోతూ ఉంటాయి. సరే ఆ కలెక్షన్ అంతా చూసి ఇటు వచ్చానండి. మా ఫెవికాల్ జోడీ ఉంది కదా, మా మమ్మీ మా అత్తమ్మ వీళ్ళేంటో తెగ చూసేస్తున్నారు ఏంటని చెప్పి వస్తే అదిగోండి సన్నటి పెండెంట్స్, సన్నటి గొలుసులు అనమాట. ఈ గుళ్ళ గొలుసులు అంటారు కదా, వాళ్ళు 60 ప్లస్కి వచ్చాక ఇంక ఇలాంటివి ఇష్టపడుతూ ఉంటారు. ఇందులో నాకు ఒక పెండెంట్ మహా బాగా నచ్చిందండోయ్. అదే నేను నా YouTube షార్ట్స్లో మీరు అది చూడొచ్చు, నేను పెట్టుకుని కూడా మీకు చూపించాను, చాలా బాగుంది. ఆఫ్టర్ 1 వీక్ అది ఉంటే కొందాం అనుకుంటున్నాను. అదిగోండి ఇంకా చూసాము, నచ్చిన వాటికి ఎస్టిమేట్స్ వేయించేసుకుని అయితే మెల్లగా బయటపడ్డామండి. బట్ మేము వెళ్ళిన డైమండ్ స్టడ్స్ అయితే ఇక్కడ అంతగా నచ్చలేదు. బేసిక్గా నాకు కొంచెం ఓకే అనిపించింది కానీ నా కజిన్ వద్దందండి. సరే నెక్స్ట్ మా అమ్మ ఫేవరెట్ వైభవ్ షోరూమ్ కూడా మా ఇంటి దగ్గరే ఉంది, Vaibhav gold and jewellery. So అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ ఇయర్ రింగ్ కలెక్షన్ అయితే ఆసమ్ గైస్, నిజంగా వద్దనే కొద్దీ చూపిస్తారు. అండ్ ఆల్ ప్రైస్ రేంజెస్లో ఆల్ సైజెస్లో ఉంటాయి. అండ్ అంతేకాదండి, నాకున్న coffee పిచ్చి వీళ్ళకి తెలుసు. నేను ఆల్మోస్ట్ ఎప్పుడో వెళ్ళాను షాప్ ఓపెన్ చేసినప్పుడు, సమ్ 5-6 ఇయర్స్ బ్యాక్. అయినా కూడా స్టాఫ్ గుర్తుపట్టి మేడం మీకు coffee ఇష్టం కదా అని వెంటనే coffee తెప్పించి ఇచ్చారు. So sweet of them. Coffee తాగినందుకన్నా ఇక్కడ కొనాలనిపించిందండి, అందుకే 2 జతల డైమండ్ స్టడ్స్ అయితే కొనేసామన్నమాట. సో బేసిక్గా ఒక జతకే వెళ్ళాము, బట్ 2 జతలు నచ్చినాయి. అండ్ ఇక్కడ నాకు నచ్చింది ఏంటో తెలుసా, ఇంత క్లియర్గా రాశారు చూడండి, మాటీలు అండ్ చెంపస్వరాలు అని. అంతేకాదండి, ఈ బిల్ ఎక్కువగా చేస్తే ఇదిగోండి ఇవన్నీ కూడా ఫ్రీగా ఇస్తారు. మరి ఇంకేం కావాలి మనకి? మరి vlog నచ్చితే please don't forget to subscribe.